ఇక ఇక్కడ రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఉంది. కొత్త రేషన్ కార్డుల జారీకి ఏర్పాట్లు. సో ఫీల్డ్ వెరిఫికేషన్కు ప్రభుత్వం ప్లాన్. మీ సేవ ద్వారా వచ్చిన దరఖాస్తులపై పౌర సరఫరాల శాఖలో విచారణ. సో కొత్త రేషన్ కార్డులు కావాలని చెప్పి గత 10 ఏళ్లలో మనకు రేషన్ కార్డులు లేవు కదా, ఇక కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పి అప్లికేషన్లు కూడా వేసుకున్నాం మనం. ఒక్కటిగా 3-4 ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నాం, మళ్ళీ రైతు వేదిక రైతు పాలన అని చెప్పేసి ఇంకోటి ఇందిరమ్మ ఇల్లు, మళ్ళీ ఇప్పుడు మీ సేవ ఇట్లా 12 ఇక మస్తు దరఖాస్తులు మనం మస్తు చేసుకున్నాం. ఇక దానికి సంబంధించి ఇప్పుడు అన్నిట్లో చూసి ఇస్తారంట జారీ చేసే ఇంకా కార్యాచరణ ఇది ఇస్తారని చెప్పేసి క్లారిటీ లేదు, ఇస్తారు ఇద్దాం అనుకుంటున్నాం అని చెప్పేసి ఉందన్నమాట. సో ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇంకా ఉగాది నుంచి కొత్త రేషన్ కార్డులు జారీకి సమయం అవుతున్న తెలంగాణ సర్కారు సో మరో కీలక నిర్ణయం తీసుకుంది. మీ సేవ కేంద్రాల ద్వారా స్వీకరించిన దరఖాస్తులపై క్షేత్రస్థాయి విచారణకు ఏర్పాటు చేస్తున్నది. ఇక విచారణ బాధ్యతలు పౌర సరఫరాల శాఖ అప్పగించింది. ఇక సివిల్ సప్లై అధికారులకు ఇంటింటికి వెళ్లి దరఖాస్తుదారుల విచారిస్తారు. గత 10 ఏళ్ల నుంచి రాష్ట్రంలో 89.90 లక్షల కార్డుల ద్వారా 2.81 కోట్ల మంది లబ్ధిదారులకు రేషన్ షాపుల ద్వారా ప్రభుత్వం సరుకులు అందజేస్తుంది. సో ఇట్లా మనం అప్లై చేసుకున్నాము. అప్లై చేసుకున్న ఏం చేస్తారంటే ఆలాలు రేషన్ కార్డుకి సంబంధించిన అధికారులు ఎవరు ఉంటారో సో వాళ్ళు మన ఇంటింటికి వస్తారండి. ఇంటింటికి వచ్చి చెక్ చేస్తారు, ఎవరెవరికి ఉంది రేషన్ కార్డు, నిజంగానే ఉందా లేకుంటే లేదా అని చెప్పేసి, ఎవరెవరికి ఉందో లేదా అవన్నీ కూడా చెక్ చేసి అప్పుడు మన పేర్లు లిస్టులో యాడ్ చేసి ఇక మనకి ఉగాది నుంచి వస్తాయంట. ఉగాది నుంచి వచ్చే ప్రయత్నం చేస్తారు. సో మరికొందరు నిరుపేదల కొత్త రేషన్ కార్డులు అందించడానికి ప్రజాపాలన, ప్రజావాణి, గ్రామ సభల ద్వారా దరఖాస్తులు స్వీకరించి చూసినా ప్రజాపాలన ఒక దరఖాస్తు చేసుకున్నాం, ప్రజావాణి ఒకటి తీసుకున్నాం, గ్రామ సభల ద్వారా ఒకటి చేసుకున్నాం. ఇంకొందరికి మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశం కూడా కల్పించింది. సో ఇట్లా మనం 3-4 దరఖాస్తులు వేసుకున్నాం. ఇక వాళ్ళందరూ రేషన్ కార్డులకు సంబంధించిన అధికారులు కావచ్చు, పౌర సరఫరాల శాఖ అధికారులు కావచ్చు, సో వీళ్ళందరూ మన ఇంటికి వచ్చి సో తెలుసుకొని పోయే ప్రయత్నం చేస్తారంట. వివరాల సేకరణకు ఏర్పాట్లు. అర్హులను గుర్తించేందుకు అధికారులు ఇంటింటి పర్యటనకు సిద్ధమవుతున్నారు. దరఖాస్తుదారుల స్థితిగతులపై ఆరా తీస్తున్నారు. ఇంట్లో ఉండే ఖరీదైన వస్తువులు, కారు, బైక్, విద్యుత్ బిల్లులు తదితరుల వివరాలను నమోదు చేస్తారు. ఇంటి యజమాని ఫోన్ నెంబర్, కుటుంబ సభ్యుల పేర్లు, నెలవారీ ఆదాయం వివరాలను కూడా సేకరిస్తారు. ఇక దరఖాస్తుదారు అందుబాటులో లేకుంటే ఫోన్ ద్వారా వివరాలు సేకరిస్తారు. సో ఇట్లా ఏం చేస్తారంటే మన ఇంటికి వచ్చి అంటే రేషన్ కార్డు ఓలకి ఇస్తారు, నిరుపేదలకి ఇవ్వాలి ఫస్ట్ రేషన్ కార్డు. సో కార్లు, బంగ్లాలు, బిల్డింగ్లు అవన్నీ పెద్ద పెద్ద బిల్డింగ్లు వందల ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా రేషన్ కార్డు తీసుకొని నడిపిస్తూ ఉన్నారు కథ. అయితే అసంటి వాళ్ళకి కాకుండా నిరుపేదలు ఎవరైతే ప్రాపర్గా తిండికి కూడా అంటే కూలీ పనులు చేసుకునేటోళ్ళు, ఆర్థికంగా ఇబ్బంది ఉన్నారో అలాంటి వారి కోసం మెయిన్గా రేషన్ కార్డు వచ్చింది కాబట్టి అట్లాంటి సర్వేలు చేస్తారంట. సో ఇంటికాడ ఉన్న డీటెయిల్స్ కంప్లీట్గా మన నెలసరి ఆదాయం కావచ్చు, కార్లు, బంగ్లాలు ఎన్ని ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఎంతమంది ఉంటారు, ఇవన్నీ కూడా తెలుసుకొని దాని తర్వాత ఇలాంటి విచారణలు ఇంటికి వచ్చి చేస్తారంటే. ఒకవేళ మనం ఇంటికాడ లేకపోతే మనకు ఫోన్ నెంబర్ ఉంటుందిగా, మన ఫోన్ నెంబర్కి ఫోన్లు చేసి అడిగి చెప్తారంట, అడిగి తెలుసుకుంటారంట వాళ్ళు. మీ సేవ ద్వారా 2.50 లక్షల దరఖాస్తులు అంటే 2.5 లక్షల దరఖాస్తులు మీ సేవ ద్వారా వచ్చినాయి. మీ సేవ ద్వారా రాష్ట్రంలో 2.5 లక్షల కుటుంబాలకు దరఖాస్తు చేసుకున్నాయి. ఒక గ్రేటర్ హైదరాబాద్లోనే 1.35 లక్షల కుటుంబాలు దరఖాస్తు చేసుకున్నట్టు అంచనా. సో అట్లా కంప్లీట్ ఓవరాల్ చూసుకుని 2.5 లక్షల మంది చేసుకుంటే 1,20,000 మంది సో మన కేవలం హైదరాబాద్లోనే చేసుకురంట.
ఇక దరఖాస్తు విచారణ ప్రక్రియ పౌర సరఫరాల శాఖ చెందిన ఆర్ఐలు, ఇతర అధికారులు పర్యవేక్షిస్తారు. కుటుంబ సభ్యుల మార్పులు చేర్పుల కోసం 20 లక్షలకు పైగా దరఖాస్తులు అవడంతో వాటిని కూడా పరిశీలిస్తున్న సమాచారం. సో ఇట్లా చాలామంది కొత్త రేషన్ కార్డులు, కొత్త పేర్లు కూడా చేర్చాలని చెప్పేసి కొంతమంది ఉంటే, సో ఇంకొంతమంది ఏమో కొత్త రేషన్ కార్డులు కావాలి, లేకుంటే మేము అలాగా పడ్డాం కాబట్టి మా పిల్లల పేర్లు చేర్చాలి, ఇవన్నీ కూడా వచ్చి మన ఇంటికే అధికారులు వచ్చి తెలుసుకుంటారంట. సో ఇంటికి ఎట్లయితే రేషన్ కార్డుకు సంబంధించిన అధికారులు వస్తారో అట్లనే రైతులకు రుణమాఫీ కానీ రైతుల లిస్టు ఆల్రెడీ మీ దగ్గర ప్రభుత్వం దగ్గర ఉంటుంది కాబట్టి సో ఆ లిస్టు తీసుకుపోయి వాళ్ళ ఇంటికి కూడా పోయి మీరు అడుగురి, చెప్పురి, వాళ్ళకి క్లియర్గా రైతులకు చెప్పే ప్రయత్నం చేయరు. సో ఇది ఎట్లా మీ రేషన్ కార్డుల కోసం పోతారు కదా, అప్పుడే ఓ పని చేయండి, అధికారులకు అప్పుడే ఎప్పుడు రుణమాఫీ కూడా అయిందా కాలేదని తెలుసుకోమని, అయితే ఎంత అయింది, కాకపోతే ఎందుకు కాలేదు అని చెప్పి తెలుసుకొని ఆ లెక్క కూడా మీ దగ్గర పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. రైతులకు కూడా ఒక భరోసా ఉంటుంది ప్రభుత్వం పైన కావచ్చు, సో అధికారుల పైన కూడా. సో ఎట్లా మీ దీనికోసం ఒకవేళ పోతే మాత్రం ఆనే రైతు రుణమాఫీ అయిందా మీకు, లేకపోతే రైతు బంధు పడ్డదా లేదా, సో గవి కూడా అడుగురు, లేకుంటే చూస్తున్న ప్రజలు కూడా మీరైనా చెప్పురు, సార్ మాకు ఇది కాలేదు, ఇంత కాలేదు, గిదంటారు గిదంటారు అని చెప్పి చెప్పే ప్రయత్నం అయినా చేయరు. సో పేదల్లో చిగురిస్తున్న ఆశలు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కుటుంబ సభ్యుల వివరాలను కూడిన కార్డులు ముద్రించి పంపిణీ చేయడానికి ఏర్పాట్లు చేస్తుంది. నీలిరంగు కార్డులు వస్తాయని ప్రచారం ఊపందుకోవడంతో చాలామంది నిరుపేదలు సంబరపడుతున్నారు. సో కార్డు వస్తే తమ కష్టాలని తీరుతాయని భావిస్తారు. కార్డు వస్తే కష్టాలు ఇవి తీరాయి, కార్డు వస్తే నెలకి బియ్యం వస్తాయి అంతే. సో నెలకి బియ్యం, అలా బియ్యం వస్తాయి సరే రైట్, ఇది ఒకవైపు మంచిగా వస్తుంది. మళ్ళీ కూరలు, ఉప్పులు, పప్పులు, గిప్పులు అవన్నీ రేట్లు కూడా పెరుగుతున్నాయి కదా, మళ్ళీ అవన్నీ కార్డు వస్తే కంప్లీట్గా కష్టాలు పోతాయని కాదు. కార్డు వస్తే తమ కష్టాలు తీరుతాయని భావిస్తున్నారు. కార్డు ఉంటే ఆరోగ్యశ్రీ, కుల ఆదాయ ధృవపత్రాలు, పెన్షన్లు, ఇందిరమ్మ ఇల్లు, ఉచిత విద్యుత్ వంటి పథకాలు అందుతాయని కూడా ఆశిస్తున్నారు. ఇక ఫీల్డ్ వెరిఫికేషన్ పూర్తయితే రేషన్ కార్డు అందడం ఖాయమని ఆశాభావులు భావిస్తున్నారు. సో ఇట్లా ఇంకోటి మన గ్యాస్ కూడా ఉంది కదా, గ్యాస్ కింద కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పుకుంటుంది, 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం, 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం అని చెప్పేసి అందరికీ చెప్తుంది. ప్రజలు కూడా అదే చెప్తుంది. కానీ ప్రజలు ఏం చేస్తున్నారు, ఆడ క్లియర్గా గ్రౌండ్లోకి పోతే 900 చిల్లర 900 చిల్లర కడతా ఉన్నారు. ప్రభుత్వం ఏమో 500 అని చెప్తుంది, మేమేమో 900 ఎట్లా కట్టాలి అని అడుగుతారు. సో ఓకే, మిగతా 400 సబ్సిడీ కింద మన అకౌంట్లలో పడతాయి అని చెప్పేసి ప్రభుత్వం చెప్పాలి, క్లియర్గా ప్రజలకు చెప్పాలి. సరే పోనీ సబ్సిడీ పడుతున్నాయంటే ఆ పైసలు కూడా పడతలేవు. వీళ్ళు పోయి గ్యాస్ ఇచ్చిన వాళ్ళకి అడుగుతూనేమో వాళ్ళేమో ఆఫీస్కి పోవాలంటారు, ఆఫీస్కి పోతే వాళ్ళు ఇంకో ఫామ్ తీసుకొని ఇంకో దగ్గరకు పోవాలంటారు. ఇట్లా కంప్లీట్గా తిరుగుతూనే ఉండే సో పైసలు కూడా పడతలేవట, చాలామంది అకౌంట్లో 400 రూపాయలు పడతలేవు. కాబట్టి ఒకసారి క్లియర్గా అధికారులు కూడా పోయి సో ఎందుకు పడతలేవు, ఏం పడతాయి, ఈ వెరిఫికేషన్ కూడా చేయాలి. ఎందుకంటే కంప్లీట్గా ప్రభుత్వం పైన బ్యాడ్ నేమ్ వస్తుంది. మొన్న మహిళలకు సంబంధించి మీటింగ్ అయింది ఉమెన్స్ డే రోజు. సార్ అది పోతే అమ్మ 500 గ్యాస్ ఇస్తుందంటే ప్రభుత్వం 7 ఇస్తుంది, మేము 900 కడుతున్నాం, 3 ఇస్తుంది 900 కడుతున్నాం అని చెప్పి వాళ్ళు చెప్తాను. సో 400 మీ అకౌంట్లోకి పడతాయి కదమ్మా అంటే ఏం పడతలేవు మాకు, పోతేనేమో ఆ సార్ ఆ సార్ దగ్గర పోమంటాడు, ఈ సార్ ఈ సార్ దగ్గర పోమంటాడు అని చెప్పేసి వాళ్ళు మహిళలు చెప్తా ఉన్న పరిస్థితి. సో కాబట్టి దీనిపైన కూడా ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, మా వీళ్ళందరూ అధికారులు దృష్టిలో పెట్టుకుని ఎందుకు అవుతుంది అని చెప్పి క్లియర్ చేసే ప్రయత్నం చేయాలి ప్రజలకి.